మనసార కసి తీరనున్నది.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి ఎవరు.
ఆహా మొగ్గంటి నా బుగ్గ మనసార కసి తీరనున్నది. నన్నూరించకండి అలకెందుకు, నన్నూరించకండి. నీవే కిలాడి రాజా, నేనే చలాకి లాలి. కలవాలి నీవు నేను. అబ్బబ్బబ్బబ్బబ్బ, బింకాలు బిడియాలు మీకెందుకు, పంతాలు మానేసి. ఏయ్, ఏంటి మెల్లగా నడుమి చేస్తున్నారు? ఆ? అబ్బో సిగ్గు సిగ్గు.
అది అది కాదండి, ఎట్లుంటుందానని ఓ ఊరకట్ట కదిలిచ్చా,
ఆ, ఎట్లుంటుందా అని ఊరు అట్ట కదిలిచ్చారా?
ఓ ఊరకట్ట కదిలిచ్చా.
ఆహా, ఇదేంటి నడుము పట్టుకొని కదిలిచ్చే జబ్బు ఏంటి?
అదే పట్టుకోవాలని పట్టుకోలేదండి, ఊరకట్ట అన్నా అంతే, ఊరకట్ట అన్నా.
ఆ? ఏంటి? అయితే ఐదు వేలు ఇచ్చేయి, ఐదు వేలు ఇచ్చేయి. ఇక్కడ పట్టుకుంటే ఐదు వేలు ఇవ్వాలి.
మీ అమ్మ మాట చెప్పలేదే.
ఏమ నేను చెప్పలేదా? నేను చెబుతున్నాగా, ఐదు వేలు ఇచ్చేయి, నేను మళ్ళా సంగీతం పాడతాను.
వచ్చే ఏట్లో తీసుకోపోయి, వచ్చే ఏట్లో తీసుకోండి.
ఆ? బింకాలు పిడియాలు మీకెందుకు, పంతాలు మానేసి అందాల బొమ్మని వర్ణించుకో ఏకాంత వేళ. Hi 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 hi. ఏమండి ఏంటి గత్తర పడుతున్నారు?
అదే అదేందో ఒక రకంగా ఉందండి.
చెప్పండి, ఏమైంది చెప్పండి.
అది అది ఏమైంది అర్థం కాలేదండి.
ఏం కాలేదా? మరి నాకేం అవ్వలేదే, నాకేం అవ్వలేదే.
మీకెందుకు అయింది, అయ్యే వాళ్ళకి అయింది.
ఆ, ఏకాంత వేళ వృధా చేయనేలా, మీ తీరులో గిల్లేనా నేతో.
ఏమండి ఏమండి ఏంటి పారిపోతున్నారు? ఏంటి పారిపోతున్నారు ఎక్కడికి?
అది అది కాదండి, లోపలైందన్న చప్పుడు, లోపలైన చప్పుడు.
ఏమిటి మీ రంగనాయకులే?
వామ్మో, దాని ఇంట్లో ఉంది సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టు వాగి నా కొంప ముంచాను కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడు బావాలు ఇంతకీ?
ఎందుకు ఆ భయం?
మాకేమైనా ఎడు బావాలో చూసుకుంటున్నాం.
మరి ఎందుకు ఇంత
కంగారు కాదండి, లోపలైందన్న చప్పుడు.
మీ రంగనాయక కాదండి, మా గీత ఏవో సామాన్లు సర్దు గంధం కింద పగలగొట్టి
ఎవరు మన గీత గిన్నె పగల కొట్టుకుందా?
కింద పడేసింది. కింద పడవేసింది అని
అదే ఆడుకుంటే కింద పడేసి ఉంటుంది, పగిలిపోయి ఉంటుంది. ఏమండి, అమ్మాయిని ఒకసారి పిలవండి.
మీరే పిలవండి, మీరే పిలవండి, పిలవండి.
అవునండి. ఏ గీత, కమాన్ ప్లీజ్.
ఓ
ఏ ఏంటండి రాదు అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
చిన్నపిల్ల అదే పని చేస్తుందండి.
ఎంత చిన్న పిల్ల అయితే ఏమండి, భగవంతుడు మూడో కన్ను తెరవాలి కానీ ఎంతసేపు.
దానికి నీకు కమ్మి కట్టినా దానికి పక్కైకలు మెరియా, నువ్వు రమ్మంటే రాదుర సరియా, దాని పేరే సరియా, దాని పేరే సారంగదరియా, దానికి రమ్మి కమ్మి కట్టినా దానికి కన్ను రేకులు మెరియా, నువ్వు రమ్మంటే రాదుల సరియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. రమ్మంటే రాదుల దాని పేరే సారంగ. ఏమండి అమ్మాయి రాలేదేంటి? రావే రావే. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘంలో రాగం ఉంది, రాగం ఉంది, రాగాలే నువ్వే పాడాలి, అనురాగాలే నువ్వే రావాలి. రాగముంది రాగముంది కరిగే కరిగే నింగే చినికే చింగి చినికే.
ఇదేం మనుషులు బరాయించే వారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాడ. ఏమే ఇంట్లో తోపు దోసావు?
నేను తొయ్యలేదు బావగారు, అమ్మ లోపల నుంచి తోసింది.
మెమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే అటు నుంచి అక్క దోస్తే ఏమండి దీనికి తోపుడు అలవాటు ఏంటండి?
ఆ అక్క మీద పడతా, మీ మీద పడతా. ఏమండి ఇది మా అమ్మ నేర్పిన ముద్దులాటండి.
అదే
బావగారండి ఒక రూపాయి ఇవ్వండి.
ఓయ్ ఏ ఏం జరిగిందని ఆ ఏం లాభం వచ్చిందా?
ఏం జరగాలి? ఏం లాభం రావాలండి?
అమ్మకి ఎంట్రన్స్ లో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చా,
అయితే నాకు థౌజండ్ ఇవ్వు, వన్ థౌజండ్.
అమ్మకు ఫైవ్ హండ్రెడ్, నీకు థౌజండ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీ సొమ్ము?
బావా కాఫీ తాగుతాను,
కాపీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా వాటం చూసుకొని ఖాతా పెట్టుకోపోండి.
ఆడపిల్లకి అప్పిస్తారేంటి?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
ఈ బావా
ఏ ఏ జేబులో పెట్టామబ్బా. ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఏం తింటారు తినండి.
ఇవ్వు ఇవ్వు
చెరువు తెగింది, ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంటే తినండి. ఇదిగో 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 తినుగో.
బావా ఒకసారి మక్క పక్కన నిలబడు నిలబడు.
అక్క పక్కన అవునండి.
ఏం చేస్తారండి? ఏం చేస్తారండి?
ఏంటి?
ఏ చీ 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 చీ.
బాగలేదు.
అబ్బే బావా మక్క పక్కన నిలబడితే ఒక స్మైలు, ఒక స్టైలు.
మా కొట్లో టన్నులు టన్నులు ఉంది చింతపండు ఉల్లిపాయలు.
ఏంటివి? ఎప్పుడు చింతపండు ఉల్లిపాయలేనా?
అనకాపల్లి బెల్లం కూడా ఉంది, ముద్దలు ముద్దలు ఉంది అనకాపల్లి బెల్లం.
నవమన్మధుడ అతి సుందరుడ నువ్వు కొలచిన గనుడు అత్త నువ్వు కొలచిన ప్రియుడు. వారి చూపులు నాడిలో వేటి అడుగులేయని నిలువెల్ల పాడాలని వీణ మీటిన తీరుగా వల్లి చెల్లని హాయిలే.